నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అనేది కలగానే మిగిలిపోయింది, సరైన లబ్ధిదారులను ఎన్నుకోలేదని గజ్వేల్ పట్టణ ప్రజలు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పదవ వార్డుకు చెందిన మంద సుశీల అనే వృద్ధ మహిళ, ఒంటరి మహిళ అయిన తన కూతురు మంద కవిత ఒకే ఇంట్లో నివాసముంటున్నారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇల్లు కూలిపోయే స్థితిలో ఉండటంతో ఎప్పుడూ కూలిపోతుందో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ ఇంట్లో జీవనం కొనసాగిస్తున్నారు. కాగా, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను గత ప్రభుత్వం గుర్తించలేదని సుశీల ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమైన తమకు న్యాయం చేయాలని కోరారు. గతంలో రెండు పడకల గదికి దరఖాస్తు చేసుకున్న తమ పేరు డ్రాలో రాలేదని అధికారులు తెలిపినట్టు సుశీల పేర్కొన్నారు.
కవిత, పదో వార్డులో ఉంటున్నాము. గజ్వేల్ దీనస్థితిలో ఉంటున్నాము. గత ముప్పై సంవత్సరాలుగా మా ఇల్లు మొత్తం కూలిపోయింది. ఎవరన్నా దయ ఎవరైనా దయదాతలు ఉంటే హెల్ప్ చేయగలరని కోరుతున్నాము. దీనస్థితిలో ఉన్నాము. మా అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్కి అవుతుంది. మాకు పూట గడవడానికి కష్టంగా ఉంది. దయచేసి మాకు సహకరించగలరని సార్లను, ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయమని కోరుతున్నాను.